ఆంధ్రప్రదేశ్కు సంబంధించి పూర్తి షెడ్యూల్ అయితే మనకు రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల షెడ్యూల్ 2024 ప్రకారం చూసుకున్నట్లయితే ఫేజ్ 4లో మనకి ఎన్నికలు అయితే నిర్వహించబోతున్నారన్నమాట. మొత్తంగా 7 దశల్లో దేశవ్యాప్తంగా ఎన్నికలు అయితే నిర్వహిస్తున్నారు. అందులో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఫేజ్ 4లో ఎన్నికలు అయితే నిర్వహించబోతున్నారు. ఎన్నికల ప్రకటన అయితే విడుదలయ్యింది. ఇక నామినేషన్ల సమర్పణ మనం చూసుకున్నట్లయితే 25 ఏప్రిల్ 2024 వరకు అవకాశం ఉంది. ఇక నామినేషన్ల పరిశీలన చూసుకున్నట్లయితే 26 ఏప్రిల్ 2024 వరకు టైం అయితే ఉంది. ఇక నామినేషన్ల ఉపసంహరణ చూసుకున్నట్లయితే 29 ఏప్రిల్ 2024 అనమాట. ఇక పోలింగ్ తేదీ చూసుకున్నట్లయితే మే 13న పోలింగ్ తేదీ అయితే ఏపీలో ఉండబోతుంది. ఓట్ల లెక్కింపు జూన్ 4, 2024 మంగళవారం అయితే రాబోతున్నాయి. ఇక ఎన్నికల కోడ్ మనం చూసుకున్నట్లయితే ఎన్నికల కోడ్ ముగింపు అనేది జూన్ 6, 2024 గురువారం నాడు ఎన్నికల కోడ్ అయితే ముగుస్తుందన్నమాట. సో మొత్తం మేము చూసుకుంటే ఏపీకి సంబంధించిన సమగ్ర ఎన్నికల నోటిఫికేషన్ ఇది. ఇక నాలుగో విడతలో ఏపీలో ఎన్నికలు అయితే జరుగుతున్నాయన్నమాట. ఇది ఫోర్ ఫేజ్లోని అంటే నాలుగో దశలోని మొత్తం 7 దశలో ఎన్నికలు ఉంటే నాలుగో దశలో ఏపీలో అయితే ఎన్నికలు పెడుతున్నారు. మే 13నే పోలింగ్ అయితే ఉండబోతుంది. ఇది అఫీషియల్ న్యూస్ అనమాట. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. ప్రతి లేటెస్ట్ అప్డేట్ మీకు అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.